Repe mangalavaram. రేపు మంగళవారం రోజు ఐదు యాలకులతో ఈ చిన్న పరిహారం చేయండి. యాలకులు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలి అన్నా, లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులుగా మారి ఆ తల్లి యొక్క చల్లని కరుణా కటాక్షాలతో ధనానికి లోటు లేకుండా సంపాదన అనేది ఎల్లవేళలా మన వెంటే ఉండాలి అంటే ఖచ్చితంగా రేపు మంగళవారం రోజు ఐదు యాలకులతో ఇలా చేయండి. యాలకులు అనేవి సుగంధ ద్రవ్యాలలో ఒకటి. ఈ సుగంధ ద్రవ్యాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి అనుగ్రహం పొందడం కోసమని ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాము. ఆ తల్లి యొక్క అనుగ్రహం కటాక్షం చాలా సులువుగా కలగాలి అంటే ప్రతి మంగళవారం లక్ష్మీదేవిని పూజించాలి. లక్ష్మీదేవికి మంగళవారం అంటే చాలా ఇష్టం. మంగళవారం రోజు చేసే ప్రతి పూజ కూడా మంచిగా ఫలిస్తుంది. ప్రతి పరిహారానికి రెట్టింపు స్థాయిలో ఫలితం అనేది వస్తుంది. అయితే రేపు మంగళవారం రోజున లక్ష్మీదేవిని ఎర్రని పూలతో పూజించండి. ఎరుపు రంగు పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎరుపు రంగు అక్షంతలు అన్నా లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అయితే మనకు పూలు అందుబాటులో లేనప్పుడు అక్షంతలతో కూడా పూజని సంపూర్ణం చేసుకోవచ్చు. కొన్నిసార్లు పూలు అనేవి అప్పటికప్పుడు అందుబాటులో ఉండకపోవచ్చు. అలాంటి సమయంలో ఎరుపు రంగు అక్షంతలతో లక్ష్మీదేవిని పూజించవచ్చు. లక్ష్మీదేవిని పూలు లేకపోయినా అక్షంతలతో పూజించినా సంపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. పూజ సంపూర్ణంగా కూడా మారిపోతుంది. ఇక లక్ష్మీదేవి కటాక్షం పొందాలి అంటే ప్రతి మంగళవారం లక్ష్మీదేవిని పూజించాక దీపం వెలిగించే సమయంలో అందులో ఎర్రని వత్తులను వెయ్యాలి. ఇలా వేయటం వల్ల ఇంట్లో ఉండే ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహానికి సులువుగా పాత్రులం కావచ్చు. అయితే చాలామందికి లక్ష్మీదేవి కటాక్షం అంత సులువుగా లభించదు. ఎన్ని పూజలు పరిహారాలు చేసినా లక్ష్మీదేవి కటాక్షం అనేది సులువుగా లభించదు. ఎందుకంటే వారికి ఉండే గ్రహ దోషాలు, జాతక దోషాలు వాటిని అడ్డుకోవచ్చు. మరి లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ముందు మనకు జ్యేష్ఠాదేవి యొక్క చెడు ప్రభావం, ఇంట్లో ఉండే నెగటివ్ ఎనర్జీ తొలగిపోవాలి. అసలు ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఎందుకు ఉంటుంది అంటే మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్లే ఇంట్లో నెగటివ్ ఎనర్జీ అనేది ఎక్కువగా మొదలవుతుంది. అందులో మొట్టమొదటిది గ్యాస్ స్టవ్ దగ్గర పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గ్యాస్ స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను కూడా శుభ్రం చేసుకోవాలి. ఇక అంతేకాదు, మనం ఎప్పుడూ కూడా ఇల్లుని శుభ్రంగా సువాసన భరితంగా ఉంచుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి కటాక్షం అనేది కలుగుతుంది. జ్యేష్ఠాదేవి ఇంట్లో నిలవదు.
ఇల్లుని ఎప్పుడూ కూడా వెలుతురుగా ఉంచుకోవాలి. ఇంట్లో దీపం ఎప్పుడూ వెలిగిస్తూ ఉండాలి. అలాంటి ఇంట్లో జ్యేష్ఠాదేవి ఉండదు. జ్యేష్ఠాదేవి ఎక్కడ ఉంటుంది అంటే గొడవలు, పరిశుభ్రంగా లేని ఇంట్లో, పూజలు వెలిగించ అంటే పూజలు చెయ్యని ఇంట్లో, దీపం వెలిగించని ఇంట్లో, భార్యాభర్తల మధ్య అన్యోన్యత లేని ఇంట్లో, ఏ స్త్రీని అయితే అంటే పురుషుడు అనవసరంగా కారణాలు లేకుండా బాధ పెడుతూ ఉంటాడు, అలాంటి ఇంట్లో అసలు లక్ష్మీదేవి నిలవదు. స్త్రీని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉన్నాయి పురాణాలు. అందుకే స్త్రీ ఉన్న ఇంట్లో ఉండే కలకల అంటే అంత అందమైనటువంటి కళ స్త్రీ లేని ఇంట్లో ఉండదు. ఎప్పుడైనా ఆడది ఇంటికి ఒక అందమైన దివ్య జ్యోతి అని చెప్పుకోవచ్చు. ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఒక వెలుతురు, కళ, కాంతి ఉంటుంది. లక్ష్మీదేవి ఇంట్లో ఉన్నట్టుగా, ఇంట్లో తిరుగుతున్నట్టుగా ఉంటుంది. గల్లు గల్లుమని గజ్జల శబ్దం చేస్తూ బుడి బుడి నడకలు వేస్తూ ఉండే ఆడపిల్ల అయినా ఉంటే ఆ ఇల్లు సిరి సంపదలతో ఉంటుంది. కాబట్టి ఆడపిల్ల లక్ష్మీదేవితో సమానం. కాబట్టి ఆడపిల్ల ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి ఆడపిల్లను అనవసరంగా ఎప్పుడూ కూడా బాధ పెట్టకూడదు. ఆడపిల్ల ఎప్పుడూ అసంతృప్తిగా ఉండకూడదు. సంతోషంగా నవ్వుతూ మనస్ఫూర్తిగా ఆనందంగా ఉంటే ఆ ఇంట్లో ఖచ్చితంగా సిరి సంపదలు ఉంటాయి. ఇక అదేవిధంగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందాలి అంటే రేపు మంగళవారం రోజు యాలకులతో చేసే ఈ పరిహారం వల్ల ఇంట్లో ఉండే చెడు ఖచ్చితంగా తొలగిపోతుంది. అంతేకాదు, అప్పుల సమస్యలు ఉన్నవారు ముఖ్యంగా మంగళవారం రోజున ఎర్రని వస్తువులను కానీ ఎర్రని పదార్థాలని కానీ ఇతరులకి ఇవ్వకూడదు. మీ చేతితో ఆ పదార్థాలు కానీ ఆ వస్తువులు కానీ ఇస్తే మీ అప్పులు అంతకంతా పెరుగుతూ వస్తాయి కానీ తగ్గవు. అసలే అప్పులు సమస్య తీరట్లేదు అని బాధపడేవారు పొరపాటున కూడా ఇవి చేయకండి. ఇక అప్పు అనేది మంగళవారం రోజు తీసుకోవడం కానీ ఇవ్వడం కానీ చేయకూడదు అని శాస్త్రాలు చాలా స్పష్టంగా వివరిస్తున్నాయి. ఒకవేళ మంగళవారం అప్పు తీసుకుంటే ఆ అప్పు జన్మలో తీర్చలేరని, అప్పు అంతకంతా పెరుగుతూ వస్తుంది, దరిద్రం కూడా వెంటే ఉంటుంది అని అంటున్నారు పెద్దలు. అప్పు ఇచ్చేవాళ్ళు కూడా అప్పు ఇవ్వకుండా ఉంటేనే మంచిది అంటున్నాయి పురాణాలు. కాబట్టి మంగళవారం అప్పు ఇవ్వటాలు తీసుకోవటాలు చేయకుండా ఉండండి. ఇక మంగళవారం రోజు ఇంటికి నూనె, నల్ల నువ్వులు, నల్లటి పదార్థాలు తెచ్చుకోకూడదు. మంగళవారం రోజు జుట్టు కట్ చేసుకోవటం, గోర్లు కట్ చేసుకోవటం వంటి పనులు కూడా చేయకూడదు. మంగళవారం లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఇలాంటి నియమనిష్టలు మంగళవారం రోజు పాటిస్తే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అయితే యాలకులు లక్ష్మీదేవితో పాటు వెంకటేశ్వర స్వామివారికి, విష్ణుమూర్తికి చాలా ఇష్టం. యాలకులు మంచి సువాసనను కలిగి ఉంటాయి. అందుకే ఏవైనా నైవేద్యాలు చేసే సమయంలో అందులో సువాసన కోసం ఖచ్చితంగా ఇలాచీ పౌడర్ని వేస్తూ ఉంటాము. ఇక అంతేకాదు, ఏలా సుగంధ ద్రవ్యమాల అని ఉంటుంది. ఈ ఏలా సుగంధ ద్రవ్యమాల అంటే యాలకుల మాల. ఈ మాల వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవికి, నారాయణమూర్తికి చాలా ఇష్టం. ఈ మాలను వేస్తే ఖచ్చితంగా అలాంటి వారి korikalu తొలగిపోతాయి. అంటే మాలను వేసిన వారు ఏ కోరిక కోరుతున్నారో ఆ కోరిక తొలగిపోతుంది. mangalavaram రోజు అంటే రేపు mangalavaram రోజు తొమ్మిది యాలకులను తీసుకోవాలి. పసుపు రంగు దారం తీసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పసుపు రంగు దారం అందుబాటులో లేకపోతే తెల్లని దారాన్ని తీసుకొని దానికి పసుపు పేస్టుని పూస్తే అది పసుపు రంగు దారంగా మారిపోతుంది. ఇక ఆ దారానికి ఈ తొమ్మిది యాలకులను గుచ్చి ఆ యాలకుల మాలను లక్ష్మీదేవి విగ్రహానికి కానీ ఫోటోకి కానీ వెయ్యండి. ఇలా రేపు చేస్తే గనక మీ కష్టాలు తొలగిపోవటమే కాదు, ఇంట్లో ఉండే చెడు శక్తులు కూడా తొలగిపోతాయి. ఇక ఈ యాలకుల సువాసన వల్ల దరిద్రం కూడా ఇంట్లో నిలవదు. ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది నిలుస్తుంది. ఇంట్లో నుండి నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. దరిద్రదేవి క్షణం కూడా ఇంట్లో ఉండదు. లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. ఇక మీ కష్టాలు తొలగిపోతాయి, korikalu తీరుతాయి. ఎంత భరించలేని బాధల్లో ఉన్నా తొలగిపోతాయి. ఒకవేళ మీరు కోరుకునే కోరిక చాలా పెద్దది, ఇప్పట్లో తీరదు అనుకునేవారు తొమ్మిది మంగళవారాలు కానీ పదకొండు మంగళవారాలు కానీ ఇదే విధంగా ఏలా సుగంధ ద్రవ్యమాలను వేయండి. అంటే పసుపు రంగు దారానికి తొమ్మిది యాలకులను కుచ్చి ఆ ఆ మాలను లక్ష్మీదేవికి ప్రతి mangalavaram ఇలా తొమ్మిది లేదా పదకొండు మంగళవారాలు సమర్పించండి. ఆ మాల అంటే ఆ మాలలన్నీ తీసి మళ్ళీ ఏం చేయాలండి అని కూడా మీకు సందేహం కలగవచ్చు. అయితే ఈ యొక్క మీరు ఏ ఎన్ని రోజులైతే సంకల్పం చెప్పుకుంటున్నారో ఆ సంకల్పం పూర్తవగానే ఆ మాలలు అన్నీ కూడా తీసేసి ఒక అంటే ఒక కవర్లో కానీ లేదా ఏదైనా ఒక దాంట్లో వేసి స్టోర్ చేసి మనం పూజకు సంబంధించిన వస్తువులన్నీ అంటే పూజ చేశాక తర్వాత రోజు పూలను తీసి ఎక్కడ పెడతామో అక్కడ పెట్టేసి పూలను మనం పారే నీటిలో వేసేస్తూ ఉంటాం కదా. ఎప్పుడైనా గోదావరికి అలా వెళ్ళినప్పుడు అదేవిధంగా ఈ మాలను కూడా అలానే వేసేయండి. అలా చేస్తే మీ korikalu ఖచ్చితంగా తీరిపోతాయి. నమ్మకంతో భక్తి శ్రద్ధతో ఈ పరిహారం చేయండి. మనిషి జీవితంలో ఎదగాలి అని అందరూ అనుకుంటారు. మనిషి జీవితంలో ఎదగటం కోసమని ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. ప్రతి మనిషి జీవితంలో ఎదుగుదల అనేది ఒక అద్భుతమని చెప్పుకోవచ్చు. కొంతమంది ఆ అద్భుతాలను చాలా ఈజీగా సృష్టిస్తూ ఉంటారు. వారిపై లక్ష్మీదేవి కటాక్షం ఉండటం వల్లే అది సాధ్యమవుతుంది. కొంతమంది ఎంత కష్టపడినా సరే అది విద్యాపరంగానైనా ఉద్యోగపరంగానైనా చాలా ముందందులో ఉంటారు. విద్య చాలా గొప్పగా చదువుతారు. అంతేకాదు విద్యాపరంగా వారు ఒక అద్భుత స్థాయిలో ఉంటారు. అయినప్పటికీ జీవితంలో విజయం సాధించలేరు.
అంటే కొంతమంది చాలా ఉత్తీర్ణతతో ఉంటారు, ఉత్తీర్ణమైన మార్కులు ఉంటాయి, కానీ వారికి ఉద్యోగం అనేది రాదు. మరికొంతమంది నార్మల్గానే ఉంటారు, నార్మల్ స్టేజ్లోనే ఉత్తీర్ణత ఉంటుంది, కానీ వారి జీవితంలో తొందరగా సక్సెస్ వచ్చి ఉద్యోగం వచ్చి బాగా సెటిల్ అయిపోతూ ఉంటారు. ఇలా బాగా అతి తొందరగా సెటిల్ అవ్వాలి అవుతారు అవుతున్నారు అంటే ఖచ్చితంగా వారిపై లక్ష్మీదేవి కటాక్షం ఉంది అని గ్రహించాలి. ఇలా లక్ష్మీదేవి కటాక్షాన్ని మరి మనం కూడా పొందాలి అంటే ఈ విధంగా రేపు మంగళవారం పరిహారం చేయండి. అలానే ఒక ఐదు యాలకులను తీసుకొని ఒక చిన్న ఇత్తడి కానీ లేదా రాగి కానీ ప్లేటుని తీసుకొని అందులో ఐదు యాలకులను వేయండి. అందులో అలా ఐదు యాలకులను వేశాక ఆ యాలకులను లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పసుపు కుంకుమను వేసి పూజించండి. అలా పూజించేసి అమ్మవారికి పచ్చకర్పూరంతో హారతిని ఇవ్వండి. కర్పూర హారతి అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి అలా కర్పూర హారతిని లక్ష్మీదేవికి ఇచ్చేసి ఆ తరువాత మీ యొక్క సంకల్పాన్ని చెప్పుకోండి. నమస్కరించుకొని మీ మనసులో ఉన్న సంకల్పం ఏమిటి, మీరు ఏదైతే ఏ కోరికను కోరుకుంటున్నారు, ఏ కష్టం నుండి బయటపడాలి అనుకుంటున్నారో అది చెప్పుకొని తరువాత ఆ యాలకులను బీరువాలో పెట్టుకోండి. ఒక రెండు లేదా ఒకటి బీరువాలో డబ్బు దాచే ప్రదేశంలో పెట్టుకోండి. మిగతా యాలకులను తులసి కోట మొదట్లో పెట్టండి. ఇలా చేస్తే మీ సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. డబ్బు అనేది విపరీతంగా ఆకర్షింపబడుతుంది. మూసుకుపోయిన ధనద్వారాలు కూడా తెరుచుకొని సంపద అనేది ఎల్లవేళలా మీ చుట్టూ ఉంటుంది. మీరు సంపాదించడాన్ని ఆపే దుష్టశక్తుల ప్రభావం తొలగిపోతుంది. ఇక డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. దైవశక్తి అనుగ్రహంతో డబ్బు సంపాదిస్తూనే ఉంటారు. తెలుసుకున్నారు కదా రేపు మంగళవారం రోజు యాలకులతో ఏం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ని నొక్కండి. మేము పెట్టే ఇంకెన్నో వీడియోస్ అన్నీ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.